షిరిడినాథ పరమేశ్వర రూపధారి ఆనందరూప కరుణాకర విశ్వకీర్తి.
స్వామి, నా ప్రయత్నాలన్నీ ఫలించి నాకు విజయం చేకూరేటట్టు ఆశీర్వదించు స్వామి. ఇంకా చాలా విషయాలు నీతో చెప్పుకోవాలి, కానీ చీకటి పడిపోయింది. నా ట్రబుల్ నీకు తెలుసుగా. వస్తా.
బాబు, హారతి కళ్ళకద్దుకుని వెళ్ళు బాబు, బాబా అనుగ్రహిస్తారు.
సారీ.
ఇక్కడ ఇక్కడ
ఓహో, ఇక్కడ కదా. భక్తి పారవస్యంలో నా కళ్ళు మూసుకుపోయి ఏది ఎక్కడుందో కనిపించలేదు.
నీ భక్తి విషయమేమో గాని నీకు దృష్టిలోపం ఉందని బాగా అర్థమవుతోంది. పుట్టుకతోనే వచ్చిందా?
అబే, అది నాకు. అమ్మో, గుళ్ళో అబద్ధం చెప్పకూడదు. పంతులు గారు, ఆ విషయం మనం మార్కెట్లో కలుసుకున్నప్పుడు మాట్లాడుకుందాం. వస్తాను. కొంప తీసి పేడేది కదా, జారి పడిపోతాం. ఏదిలే, మంచిది. ఉన్న ఆధారం కాస్త పోయిందే. అబ్బో, ఆ ఈ మున్సిపాలిటీ వాళ్ళకి పని పాట లేనట్టుంది. ఎక్కడ చూసినా బోర్డులే. ఇలా వెళ్ళకూడదు అనుకుంటాను, ఇలా వెళ్తాను. ఈ రోడ్డు ఏదో బాగానే ఉంది, ధైర్యంగా నడవ. Police sound.
ఏయ్, ఎవరయ్యాది?
ఎవడేంటి? మేమే.
పడ్డావా దాక్కున్నావా?
పడ్డమేంటి, దాక్కోవడం ఏంటి? మా పనోళ్ళు చెప్పినంత లోతు తీసారా లేదా అని పొలిచి చూస్తున్నా.
ఓహో, మున్సిపాలిటీ సరుకా?
అయినా ఇంత చీకట్లో ఏమిటయ్యా? అసలే అందులో పాములున్నా ఉండొచ్చు.
అమ్మో, పావులా? పావులంటే నాకు అసలు భయం. Hello, help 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 help.
Hello, ఏంటి గురు పిలిచావా?
వీడెవడో చిన్న కుర్రాళ్ళలో ఉన్నాడే, వీడు మన పైకి లాగ్గలడా? ఎవడా నువ్వు పుస్కి?
అదే గురు, పొద్దున్న క్రికెట్ బాల్ అందులో పడిపోయింది. నువ్వు అలాగే పైకి బౌల్ చేయి, నేను క్యాచ్ పట్టుకుంటాను.
రాయ్, నీ బంతి తీసేయడానికి నేను ఇందులో పడ్డాననుకున్నావా? నన్ను పైకి రాని నీ సంగతి తేల్చేస్తాను.
పైకి రావటం జీవితంలోనే కాదు, గోతిలోంచి కూడా చాలా కష్టం. ట్రై చేయి, బెస్ట్ ఆఫ్ లక్. వస్తా గురు.
అమ్మో పావులు.
ఇదిగో మిమ్మల్ని పత్రిక దిక్కుమాలిన ప్రశ్నల తర్వాత రాసుకోవచ్చు. చీకటి పడింది, అబ్బాయి ఇంతవరకు ఇంటికి రాలేదు. వెళ్ళి వాడిని వెతుక్కురండి.
ఇదిగో అయిపోయింది అయిపోయింది. దీన్ని కాస్త పూర్తి చేసి దీన్ని పోస్ట్ చేసి నీ పుత్రరత్నాన్ని వెతుకొస్తాను. ఇదిగో ఆ డాక్టర్ గారికి ఏం రాశారో వింటావా? మా వీధిలో ఒక యాభై ఏళ్ల ముత్తైదువికి ఈ మధ్యన మీసాలు వస్తున్నాయి. దీనికి కారణం ఏమిటి? ఇలా అందరికీ వచ్చే అవకాశం ఉందా? ఎలా ఉందా?
నా మొహంలా ఉంది. అయినా ఆవిడెవరికో మీసాలు వస్తే మీకేమిటండి సంబరం? ఇలా ఖాళీగా కూర్చోవటం మూలానే వెర్రిమొర్రి ఆలోచనలు వస్తున్నాయి.
అయినా ఉద్యోగం చేయాల్సిన కర్మ నాకే పట్టిందే. రేపో మాపో అబ్బాయికి ఎలాగో ఉద్యోగం వస్తుంది. నేను హాయిగా పత్రికలకు ప్రశ్నలు రాసుకుంటూ కులాసాగా గడిపేస్తాను.
ఆ అలాగే గడుపుతురుగాను గాని బయటికెళ్ళి అబ్బాయి వస్తున్నాడేమో చూసిరండి.
అలాగే. ఇదిగో.
అమ్మో గేటేసింది. లేదే. మా చెట్టే ఇంటికి వచ్చాంగా.
తొందర ఏంట్రా?
అమ్మా నాన్న.
నేనే.
ఒరేయ్, చొక్కా అంతా ఇట మట్టి కొట్టుకుపోయింది, ఎక్కడన్నా పడ్డావా?
ఏ గోత్రంలోనో పడి ఉంటాడు. అయినా చీకట్లో దేక్కుంటూ బాక్కుంటూ రాకపోతే కాస్త పెందలుగా రావచ్చు కదరా.
నేను దేక్కుంటూ పాక్కుంటూ రాలేదు నాన్న. గుంటలో పదేళ్ల కుర్రాడు పడిపోతేను పైకి లాగి వస్తున్నా.
ఆహా, నీకున్న చూపుకు నువ్వు పైకి లాగడం కూడాను.
చాలే ఊరుకోండి. నువ్వు భద్రా నూనె పెట్టి తలకు పోస్తాను, రేపు పొద్దున్న నీ పుట్టినరోజు.
ఏమిట్రా ఏమైందిరా అలా అరిచావు?
ఈ పుట్టినరోజు దాటిపోతే ఏజ్ బారైపోయిందని నాకు ఉద్యోగం రాదేమో నాన్న.
ఓ నా పిచ్చి తండ్రి, రేపే నీకు ఉద్యోగం వస్తుంది, దిగులు పడమాక.
మా అమ్మ మాట అంటే ఆ అమ్మవారి మాటే కదా నాన్న.
అబ్బా ఇక్కడ రా, రే చీకట్లో నువ్వు నాకేం చెప్పక్కర్లేదురా, ఇంటో పద.
సరే నాన్న.
నువ్వు పదరా.
నీలకంఠ పదం భోజ పరస్ఫురిత మానసం సంభో సేవాఫలం. అయ్యయ్యో, ఈయన ఇంకా లేవలేదా? ఈయన నిద్ర లేచి స్నానం చేసి పవిత్రుడయ్యేదాకా కూర్చుంటే వర్జం వచ్చేస్తుంది. చెప్తా.
ఏమండి లేవకండి, పూజ అయిపోయింది. అగరొత్తులు అయిపోయేదాకా కాళ్ళు కదపకండి. ఈ లోపల నేను గుడికి వెళ్ళి పూజ చేయించుకుని వస్తాను, పడుకోండి.
ఏంటే ఇవి పాదాలా చిలక్కోయలా? పైగా అగరొత్తులు అయిపోయే వరకు కాలు కదపొద్దని ఆదర్శ. పెళ్లి చూపులో మీ నాన్న నా దగ్గరకు వచ్చి మా అమ్మాయికి దైవభక్తి ఎక్కువ అంటే ఓన్లే ఆడపిల్లకి ఆ మాత్రం ఉండాలి కదా అనుకున్నాను. ఇలా సర్వాంగాల్ని సపరేట్ చేసి పూజ చేస్తాం అనుకోలేదే. ఇదంతా నా కర్మ కర్మ.
సర్లేండి, తీరిక దండకం చదువుతురు గాని వంటగదిలో పాయసం పెట్టాను. అగరొత్తులు అయిపోయిన తర్వాత పాయసం తాగండి. పాచి నోటితో పాయసం తాగితే పితృదేవతలకు మంచిదట.
పాచినోటితో పాయసం తినమంటావా? రామ రామ, నీకీ ధర్మ సూక్ష్మాలు చెప్పిన వాడు ఎవడో వాడు నాకు కనపడితే వాడికి పాయసంలో పాయసం పోసి చంపైపోతా. నా పేరు గుండు పోగులు గురునాథమే కాదే.
Birthday to you.
బాబుగా రాజకుమారుల్లా ఉన్నావురా. నా బంగారు తండ్రి నీకేం తక్కువరా? మీ నాన్నగారి దగ్గర ఆశీర్వాదం తీసుకుంది కాని పద.
సావిత్రి, సావిత్రి ఇది విన్నావా?
వస్తున్నానండి.
నెల్లూరు నుంచి ఒక ఆయన డాక్టర్ని ప్రశ్నిస్తున్నాడు. మా ఆవిడికి నిద్రలో లేచి నడిచే అలవాటు ఉంది, రోజు నిద్రలో లేచి నడుస్తూ పక్కింటికి వెళ్తోంది, నన్ను ఏం చేయమంటారు అన్నాడు. దానికి ఆ డాక్టరు, మీ ఆవిడ తీసుకెళ్లి పక్కింట్లో పడుకోబెట్టండి, అక్కడి నుంచి నిద్రలో లేచి నడుస్తూ మీ ఇంటికి వస్తుంది అన్నాడు. దీర్ఘాయుష్మాన్ భవ, నూరు కాలాల పాటు పిల్లా పాపలతో సుఖంగా ఉండాలి.
బాబుగాడి పుట్టినరోజు నవ్వులతో ప్రారంభమైంది. ఇక నుంచి అన్ని శుభాలే జరుగుతాయి.
అవునవును.
అవునమ్మా, నాకు అలాగే అనిపిస్తుంది. ఈ దెబ్బతో నాకు ఉద్యోగం వచ్చేయాల్సిందే. అమ్మ చెప్పింది వచ్చి తీరుతుంది.
దీని దుంప తెగ టైం ప్రకారం ఆఫీస్కి వచ్చినట్టు వస్తుంది. ఎదవ కుక్క బుద్ధి ఇదేను. తప్పుకు పోదామంటే వెంటపడి తరుముతుందేమో మరి. నేనే సిన్సియర్ ప్రభుత్వోద్యోగినైతే, నా భార్య నిజంగా మహాపతివ్రతే అయితే, నాకు పిల్లనిచ్చిన మామ పరమ చండాలుడే అయితే, ఈ రాయి ఫిరంగి గుండులా దాని వెంటబడి తరిమి ఈ ఊరి పొలిమేర దాటించుగాక.